డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం నిర్వహించారు. మున్సిపల్ పరిధిలో విద్యుత్ దీపాలు, డ్రైనేజీ, శానిటేషన్, చెరువులు ఆక్రమణ, అక్రమ కట్టడాలు, రాజకీయ నాయకుల విగ్రహాల తొలగింపు పలు అంశాలపై చర్చించారు. మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి నాగేంద్రమణి అధ్యక్షతన ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ, మున్సిపల్ కమిషనర్, అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
అమలాపురంలో రోడ్డు పక్కన మున్సిపల్ పరిధిలో ఏర్పాటు చేసిన దివంగత నేత దొమ్మేటి వెంకటరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కుడిపూడి చిట్టబ్బాయి విగ్రహాలు ఏకపక్ష కౌన్సిల్ తీర్మానాలతో ఏర్పాటు చేశారంటూ తక్షణమే వాటిని తొలగించాలని కోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన ముగ్గురు వ్యక్తులు. ఈ అంశం కౌన్సిల్లో ప్రస్తావనకు రాగా తొలగిస్తే పట్టణంలో అన్ని విగ్రహాలు తొలగించాలి, కానీ ఓ సామాజిక వర్గం నాయకులవి తొలగించే కుట్ర మంచిది కాదని వైసీపీ కౌన్సిలర్లు పేర్కొన్నారు. అమలాపురంలో నిర్లక్ష్యానికి గురైన గడియార స్తంభం సెంటర్ గడియారంలో టైం రెండు గంటలు ముందుగా చూపిస్తున్న గత కొంతకాలంగా అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని, ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం రోజున గడియార స్తంభం సెంటర్లో జెండా కూడా ఎగరవేయలేదని, ఇలాంటి నిర్లక్ష్య ధోరణి మంచిది కాదని janasena, tdp కౌన్సిలర్ల కౌన్సిల్లో ప్రస్తావించారు. అమలాపురంలో ఫుడ్ ఇన్స్పెక్టర్, ఫైర్ సేఫ్టీ అధికారులు ఎవరూ లేరని, అమలాపురంలో తక్షణం అన్ని విభాగాలకు అధికారులను నియమించాలని ఎన్డీఏ కౌన్సిలర్లు సూచించారు. మున్సిపల్ అధికారుల తీరుపై పాలక, ప్రతిపక్ష కౌన్సిలర్ల అసహనం వ్యక్తం చేశారు.
కోర్టుకెళ్ళి స్టే చేసినారు. కానీ పట్టణంలో సుమారు నలభై, యాభై, అరవై విగ్రహాలు ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణ ఉన్నాయి. తొలగిస్తే అన్ని తొలగించాలి, లేకుంటే అన్ని అలాగే ఉంచాలి. అందరి మనోభావాలకి మనం గౌరవం ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ తెలియజేసుకుంటాం.
ఉన్నదానికి ఏం మరి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకే చాలా బాధ ఉంటుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయలు మీరు తీసుకున్నారు కదా, ప్రతి నెల అంటే చేయించలేదా అన్నది ప్రజల అభియోగం. దాన్ని చైర్మన్ గారు ద్వారా కమిషనర్ మరి ఇమీడియట్ దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
హైకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో నెంబర్ నైన్ అని చెప్పి మీరు ఎవరైనా సరే are and B సరిహద్దుల్లో కానీ పబ్లిక్ స్థలాల్లో కానీ మీరు విగ్రహాలు పెట్టుకోవాలంటే మరి మున్ సెక్రటేరియట్లో సెక్రటరీ ఆఫ్ ఆర్అండ్బి వాళ్ళని పర్మిషన్ తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ జీవో ఇచ్చింది ప్రభుత్వం. మరి ఈ జీవోలన్నీ మరి తెలియక మరి పర్మిషన్ తెచ్చుకోకపోవడం వల్ల వచ్చినటువంటి ఉత్పన్నమైనటువంటి పరిస్థితులు తప్ప ఇవి మరొక నెగ్లిజెన్స్ లేదు. ఇది ఎవరికీ ఆటంకం కానప్పుడు చర్య తీసుకోవద్దని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.